సందేశమో చంద్రకుమన్నా జోకదు నీకుయా సోదకుమారుడు, జోకదు నీకుయా సోదకుమారుడా, నీకు మృత్యువైన లోకులు నమ్మదే. శ్రీకరముగ లోకములేక వైద్యము తెచ్చినాడు. రాగధర్ముగ నల్లని మరి మెరుపులెన్నకు నీకు సందేశమో ఓ అక్కయ్యా, సందేశమో చంద్రకుమన్నా అన్నా. యా గొల్ల పిల్లవాడికి ఇంత భయపడుతున్నావా అన్న? ముల్లోకంలో నీ పేరు చెప్తే గడగడగడగడగడ వణికిపోతావు. అలాంటి నీవు ఒక చిన్న పిల్లవాడికి భయపడతావా?
అవునా?
అవునన్నయ్యా.
దేవకి, ఎప్పటికైనా నువ్వు ఇచ్చినది లేదు. నిజము చెప్పిన మీ ఇరువుని చీమతో ఇస్తున్నారు.
నిజమే, అంతా నిజమే చెప్తాను.
అబద్ధం చెప్పు.
అబద్ధమే చెప్పను.
నేర్పరా.
అబద్ధం నేరం లేదు. అన్నంటే నాకు ఎంతో ప్రాణం.
ఉండొచ్చు. ఎంతవరకు? ఇప్పుడు తలలో ఎన్నో పేర్లు ఉంటాయి. వీడంటే ప్రాణిస్తాం.
అన్న భర్త.
నా ధాటికి వెలచిన యా హరి, మరి అతని గర్భమున, నీ గర్భమున, అతని గర్భం నీకు అతని గర్భమున జన్మించి ఈ భూలోకములో ఉన్నటువంటి అందరికీ కష్టములు తీరుస్తున్నానని అభయాస్తం ఇచ్చారట.
ఎవరు చెప్పారు?
నా దానికి ఓరం చేరక ఈ యొక్క జనందరూ హరిచర్చకు వెళ్ళారట. వెళ్ళగా అభయమిచ్చారట.
ఏమని?
అతని గర్భమున నీ గర్భమున జన్మించి కష్టాలు తీరుస్తున్నాను, కంసును వధించుతున్నానని పాల మీగడలు భుజించి వెర్రి గొల్లలతో పౌరుషపు వాక్యములు పలుకుతున్నాడట.
అందరి కష్టాలు తీరుస్తాను, అన్నా. అన్నా, మహావిష్ణువేది మా గర్భంలో జన్మించింది అన్నా.
అవును అవును.
ఆయన ఏమిటి, మేమేమిటి అన్నా?
మళ్ళా ఏమిటి?
లేదన్నా, మాకంతా ఆడబిడ్డలే పుట్టినారు.
పుట్టారు.
అందుకు ఇప్పుడు ఏం చెప్తాడు నువ్వు?
వీని ప్రాణంతో పెట్టను
నిజమా అబద్ధమా?
ఎవరిని?
వాణ్ణి.
నా భర్తనా? బావండి నీకు అన్నయ్య అంటున్నావు.
బావా.
బావా
రేయ్.
బావా అంటే నీకు కత్తిరిచ్చేస్తా. యో ఏమయ్యా, ముందు ఈయనకి కాయ కొట్టేస్తా.
ఏమిరా ఇప్పుడేం చేసిందా?
ఇట్లా ఇట్లా పని చేయడు. ఇప్పుడు కాయ కొట్టేస్తా.
కాదురా, రైలు పోయిన తర్వాత టికెట్ తీస్తే ఏం చేసిందా?
హాస్పిటల్ కాడ దొరక మీ కాళ్ళు కాయ కొట్టేస్తారు, కట్టేసి అదిమేస్తారు.
అక్కర్లేదు ఇప్పుడు.
ఆ మాదిరి అదిమినామనుకో పని చేయడు.
కాదురా, సమయం మించిపోయినా ఇంకేం చేస్తే ఉంది.
అన్నా అలా కుదరదన్నా, నా భర్తను వదిలించింది కుదరదు.
ఇప్పుడు కట్టేమంటావా?
నెక్కముగా నెక్కముగా వధిస్తున్నారు.
నిక్కముగా. అవునా? వద్దన్నా, నా మాట విను.
వద్దన్నంటే
ఓ అన్నా! చంపిన దోషము సంపిన దోషము వద్దన్నా వద్దు. నా భర్తను వధించావనుకో అష్ట కష్టములు పాలవుతావు.
నేను వీడిని వధిస్తే
అవును, నా భర్త సత్యాత్ముడు.
వీడు సత్యాత్ముడు.
అవును, నా భర్త వధిస్తే నీకు అష్ట కష్టములు.
అవునా?
వీడా మూసిపెట్ల కోళ్ళు ఎత్తున్నాడు.
అవును.
అన్నా,
పోలే పోలే పోలే, ఏట కోసినట్టు
నీకు మోసమా?
మోసము
కోసేయినా కొండి బిడ్డను.
ఏం మోసం చేశారు
వాసన ఇచ్చాడు, నానా ఏమో వాసన ఇచ్చాడు. తెలియదు నీకు. నీ సమక్షమునే
అన్నా? మేము దాచిపెట్టామా?
బావా
దేవుడేలా నీకు మోసము చేతురన్నా. అన్నా దేవుడేలా నీకు మోసము చేతురన్నా. ఓ అన్నయ్య, అన్నా అన్నా, బావమతి కాదు నీకు.
వీడా
నీకు బావమతి అవునా కాదా?
బావమరిది చెల్లెల భర్త అన్నది విదితమే.
చెల్లెల భర్త
ఇంత మోస కృత్యములు తలంతులు తలంచినడు మేము ఇది ఇంకను భావమరిదిగా ఎంచవలనా?
నీ బ్రతుకు
ఏమారుస్తాడు నా కొండ, ఏమారుస్తాడు.
ఏం మోసం చేశాడు? పుట్టిన బిడ్డ నాటెల్లా పట్టిన పరువు అదురండి. పుట్టిన బిడ్డ పుట్టిన దాచి పెట్టాడమ్మా, ఆకు పెట్టాడమ్మా. మా గర్భములు జన్మించినటువంటి ప్రతి శిశువులు మీ గర్భములు ఆలోచిస్తున్నారని మోసము చెప్పి నేను గుట్టుగా పరువెరుగక సుతిని దాచిపెట్టాడు.
ఎనిక్కిరికి ఎనిక్కిరికి మీ పెడతావా నా కొండ?
ఆహా,
నా భర్త కాదు, నేను బాగున్నదని దాచిపెట్టాడు అన్నా. లేదే నీచమైన గర్భమును నెలద ఉంటేనే నీచమైన కర్మఫలము ఎరగముండెరా. ఓ అన్నా.